ఈరోజు గాంధీ హాస్పిటల్కు రావడం జరిగింది. ఇక్కడ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, గాంధీ హాస్పిటల్లో ఒక ఆర్టీఐ వేయడం జరిగింది. అది ఏ విషయం అంటే, ఇక్కడ గాంధీ హాస్పిటల్లో నాలుగైదు ప్రైవేట్ మెడికల్ షాపులు ఉన్నాయి. అంటే ప్రభుత్వ ఆవరణలో ఒక మెడికల్ షాప్ ఉంటుంది అనేది జీవో ప్రకారం తెలుసు, కానీ ఇది ఏ జీవో ప్రకారం నాలుగైదు మెడికల్ షాపులు ఉన్నాయో తెలుస్తలే. ఇంకోటి ఇక్కడ గమనించవలసింది ఏంటంటే, మనము బయట మెడికల్ షాప్లో తీసుకున్నాం అనుకో, 50 నుంచి 65 ఏళ్ళ పైన ఉన్న వాళ్ళకి ఏం చేస్తారంటే 25-30% డిస్కౌంట్ అని ఇస్తారు. ఇక్కడ మాత్రం డిస్కౌంట్ గిట్ట ఏం లేదు. వీళ్ళు మొత్తం పైసలు మాత్రం గుంజుతారు. హాస్పిటల్కి లోపలికి వెళ్ళిన తర్వాత ఇది ప్రభుత్వానికి సంబంధించిన దవాఖానా కాబట్టి ఇక్కడ అన్ని కూడా ఫ్రీ ఇవ్వాలి. లోపల డిస్పెన్సరీలో పోతే ఏం చేస్తారు అంటే, డాక్టరు ఒక 10 మెడిసిన్స్ రాసిస్తే వాళ్ళలో రెండో మూడో ఇస్తారు, తక్కిన మా దగ్గర లేవని ఎల్లగొడుతారు. లాస్ట్కు సిరంజ్ కూడా మా దగ్గర లేదని ఎల్లగొడుతారు. ఇక్కడ మెడికల్ షాప్లోకి వస్తే అది 10 రూపాయలకు వచ్చే సిరంజిని 70 రూపాయలు, 80 రూపాయలు తీసుకుంటారు. అంటే ప్రభుత్వము ఏంది, నేను ఉచితం ఇస్తున్నా, ఉచితం ఇస్తున్నా అని తెల్లారు లేవగానే, ఇంతకుముందు గత ప్రభుత్వం అదే అన్నది, ఇక్కడ ఇప్పుడు వచ్చిన ఏదైతే రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఉందో వాళ్ళు కూడా మేము అన్ని మెడికల్ షాప్లలో ఫ్రీ ఇస్తున్నాం, అన్ని ఫ్రీ ఇస్తున్నాం అంటారు. ఎక్కడ ఫ్రీ ఉన్నాయి? ఇది ధన పైసా డబ్బు గల వాళ్ళేమో ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్తారు, ఎవరైతే బీద వాళ్ళు ఈ గవర్నమెంట్ హాస్పిటల్కి వస్తారో వాళ్ళను పట్టి పీడిస్తారు. ఇక్కడ మేము వచ్చిన తర్వాత కూడా ఇంకొక ముఖ్యంగా గమనించాల్సింది ఏంటంటే, ఈ సెక్యూరిటీ వ్యవస్థ ఏదైతే ఉందో వీళ్ళను ప్రైవేట్ కాకుండా గవర్నమెంట్ నియమించి అవుట్ సోర్సింగ్ ఉద్యోగస్తులు ఉంటే బాగుంటుంది. వీళ్ళు మేము ప్రెస్కు సంబంధించిన వస్తేనే బండాడ పెట్టిన అంటే అరే దాన్ని గాలి తీసేరా అని మమ్మల్ని భయపట్టిస్తారు. ఇక్కడ కూర్చున్న వాళ్ళని కూడా ఎవరైతే పేషెంట్కి సంబంధించిన వాళ్ళు వస్తారో వాళ్ళని కూడా భయపట్టించి ఎలగొడుతున్నారు. ఇది మంచి పద్ధతి కాదు. ఎక్కడి నుంచో ఊర్ల నుంచి వాళ్ళు తిండి తిప్పలే లేకుండా ఇక్కడికి వచ్చి హాస్పిటల్లో ఏదన్నా వాళ్ళ కొంచెం చెట్టు కింద కూర్చుందామంటే సెక్యూరిటీ గార్డ్ ఎట్లా అంటే వాళ్ళను ఈగలను తీసేసినట్టు తీసేస్తారు. అది పద్ధతి కాదు బాబు. మీకు కూడా ఈ హాస్పిటల్లో నీకు ఈడ అన్ని గుర్తున్నాయి కాబట్టి నీకేమైనా ఉండొచ్చు, నువ్వెక్కడైనా అనుకో నీకు కూడా అదే పరిస్థితి వస్తుంది. ఎప్పుడైనా మనకు కూడా పరిస్థితి వస్తుంది అని ఆలోచించి మనం ఏదైనా స్టెప్ వేయాలి. మేము సూపరింటెండెంట్ గారికి లెటర్ ఇచ్చినాం కాబట్టి దీని మీద మాకు ఖచ్చితంగా కూడా రిప్లై రావాలి. రిప్లై వస్తే మేము దాని గురించి మాట్లాడతాం. హాస్పిటల్లో మాత్రం ఇంకోటి ఇక్కడ కూడా సులభ్ కాంప్లెక్స్లు ఉన్నాయి. లోపల బాత్రూమ్లు ఏమి లేవు. మగోళ్ళకు ఆడోళ్ళకు బయటికి వెళ్ళగొట్టేస్తారు. లోపల ఉన్న ఎవరైతే ఆయాములు ఉన్నారో బయటికి వెళ్ళగొడతారు. వీడికి సులభ్ కాంప్లెక్స్ వస్తే వాడు 5 రూపాయలు 10 రూపాయలు గుంజుతాడు. గరీబోడు 5 రూపాయల తిండి తిందామని బయట పోయి తింటాడు. వాడు 5 రూపాయలు మూత్రం కంటే దినంలో 10 సార్లు మూత్రం వస్తే 50 రూపాయలు ఖర్చు పెట్టాలి. అంటే ప్రైవేట్ హాస్పిటల్లో వాళ్ళ దగ్గర పెట్టడానికి స్తోమత లేకనే గవర్నమెంట్ హాస్పిటల్కి వచ్చినాక ఇక్కడ మనుషులను ముక్కులో పిండినట్టు పిండి ప్రభుత్వం ఏమో ఏదో ఉచితం అంటారు, కానీ ఇక్కడ మాత్రం మనుషులను పానాలు తీసేస్తారు. అట్లా కాకుండా ప్రభుత్వం కూడా దీని గురించి ఆలోచించి లోపల బాత్రూమ్లు ఏవైతున్నాయో ఖచ్చితంగా దాన్ని మంచిగా చేయాలి, పబ్లిక్ ఇబ్బంది కాకుండా చూడాలనేది మా యొక్క డిమాండ్ ఆర్టీఐ రక్షక్ హ్యూమన్ రైట్స్ సొసైటీ తరఫున.